కూర్చున్నాం, దేని మీద కూర్చున్నాం.
ఏ ధర్నా ఏదైనా చేద్దాం.
జరగనా జరలే వీడియోది సార్ చూడు.
మీరది కొట్టనీకి వస్తున్నావు.
హేమచంద్ర నాయక్, నేను పేరు కూడా చెప్తున్నా, ఇట్లా దగ్గర రా, పేరు చెప్తుందా?
అయితే
అవుపిస్తుంది ఇలా.
హేమచంద్ర నాయక్ నేను చెప్తున్నా.
సార్ వీళ్ళు వీడియో తీసుకుంటా మీరు సివిల్ మ్యాటర్ ఎందుకు వస్తున్నారంటారు? ఒకసారి మాట్లాడండి సార్.
కొంచెం అది నాది
స్టేషన్కి వస్తాం లేండి, స్టేషన్ పిలిపిస్తే స్టేషన్కి వస్తాం మేము.
ఎస్ఐ గారు మాట్లాడు,
మేము మాట్లాడం,
ఎస్ఐ గారితో మాట్లాడు, మాట్లాడు.
మేము మాట్లాడం.
ఎస్ఐ గారు మాట్లాడు సార్, స్పీకర్ పెట్టా చెప్పండి సార్.
నువ్వు చే
ఇగో ఇప్పుడు ఏం లేదు, వీడియోగ్రాఫ్ చేసుకొని ఫోటోగ్రాఫ్ చేసుకొని పేరు రాసుకోండి, ఓకేనా?
వాళ్ళ వాళ్ళంటే సివిల్ మ్యాటర్ ఎందుకు ఆయన వీడియో తీస్తున్నాను నన్ను.
వచ్చి కొట్టడమా సార్?
ఓకేలే, సివిల్ మ్యాటర్ అయితే సివిల్ మ్యాటర్ కానీ దాన్ని చూసుకుందాంలే, సివిల్ మ్యాటర్ అనేది విషయం కానీ ఓకేనా?
వచ్చి జనాలను కొడతారా సార్?
వచ్చి స్టూడెంట్స్ కొడతారా సార్ మీరు వస్తే?
ఎవరు కొట్టిరు?
ఇప్పుడు కొట్టారా సార్?
వా ఎవరు కొట్టిరు? ఎందుకు చేసుకున్నాను?
వీడియో చెప్పిన
ఎందుకు చేసుకున్నావు? నీకేం రైట్ ఉందని చేసుకున్నావు?
నేను పే చేసుకోలే.
అతనికి సంబంధమే లేదు, అతనికి ఇలాంటి సంబంధం లేదు. నువ్వు ఎందుకు చేసుకున్నావు?
ఏం చేస్తాం? ఏం చేస్తాం
ఆ అంత పర్సనల్ గా ఎందుకు తీసుకుంటారు మీరు?
మీరు అట్లా మాకు అవసరం లేదు
ఫోన్ చేసిండు బయలుదేరు.
చేస్తాం సార్, మాది మేము చేసుకుంటాం, నాది అది ఫోను.
సార్. వాళ్ళ ఏం పేరు మీ నాన్న పేరు? మీ నాన్న పేరు ఏం పేరు?
కాదు, ఎవరైనా మాట్లాడేది
యాది యాదిరా విష్ణుమూర్తి కొడుకు సార్, పెద్ద కొడుకు.
కృష్ణమూర్తి పెద్ద కొడుక
పెద్ద కొడుకు చిన్న కొడుకు వీడియో తీస్తుంది సార్. మీరు సివిల్ మ్యాటర్ మామూలు
ఏమంటే బండి మీద వేసుకోని రా, కృష్ణమూర్తి గారు పెద్ద కొడుకుని వేసుకోని రా బండి మీద, ఇండివిజువల్ వేసుకోని రా, చూద్దాం ఏం చేస్తున్నాడు.
సార్. సార్
బండి మీద వేసుకోని రా.
మంచి సార్, రమ్మంటున్నా సార్, రమ్మంటున్నా, వస్తారా
తీసుకోపోతే తీసుకోపోండి సార్,
రైట్, ఒక ఒక దీని దీని సివిల్ ఇది ప్రకారం అని చెప్పండి. మేము we are also educated person sir, you have to say something about that.
తీసుకోపోతే తీసుకోపోండి sir. మీరు ఏ రైట్ మీద ఏ సెక్షన్ మీద తీసుకెళ్తారో చెప్పి తీసుకెళ్ళండి.
ఏ రైట్ వస్తాం మేము వస్తాం.
చెప్పండి, తీసుకెళ్తాం మేము, వస్తాం మేము వస్తాం సార్.
మీరు తీసుకె మీ ఇంట్లో కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు సార్, మేము ఎక్కి బండి ఎక్కుతాం.
మాకు పోయినసారి మేము పోయినసారి హండ్రెడ్ కాల్ చేసినాం, అన్నిటి కాల్ చేసినాం, ఎవరు రెస్పాండ్ కాలే. ఇప్పుడు రెస్పాండ్ అవుతారు.
సార్? అబ్బాయి రాడంట సార్, ఏ ఏ రైట్ మీద తీసుకుపోతారో నాకు చెప్పరంటుండు సార్.
పోయినసారి కూడా మేము చేసినాం, చెప్పండి. పోయినసారి కూడా చేసినాం మేము
ఆ అబ్బాయి వీడియోగ్రఫీ రికార్డ్ చేసుకుంటే నాకు ఏ ఏ రైట్ మీద రమ్మంటారు?
కేసు అయిందని చెప్పాను.
చేసే పోయినసారి మేము కూడా చేసినాం సార్, పోయినసారి మేము కూడా రిపోర్ట్ ఇచ్చినాం, పోయినసారి మేము కూడా రిపోర్ట్ ఇచ్చినాం సార్.
కేసు అయితే రమ్మంటారు. మరి మాట్లాడవా ఎస్ఐ గారితో? ఎస్ఐ గారితో నాడదాం ఇట్లా మాట్లాడు మాట్లాడు.
అదేది పోయినసారి రిపోర్ట్ ఇచ్చినాం మేము కూడా, అందరికి కాల్ చేసినాం.
నువ్వు చేసుకున్నావు కదా సార్, అతనికి భూమికి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు మధ్యలో ఎవరో వాళ్ళ మీద చేసుకున్నావు సార్.
అప్పుడు రెస్పాండ్ కాదు, ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవుతారు సార్?
నువ్వు వీడియో తీస్తే చేసుకుంటారా?
నేను చెయ్యి ఎవరు చేసుకున్నారు
చేసుకున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఏ జరగానే జరుగు
చేస్తున్నారు.
వీడియో.
పండు, చేసుకున్నా లేదా సార్?
ఓ మీరు చెప్తే అయిపోతా.
మీరు చెప్తే మా దాంట్లో వీడియో ఉంది, నేను అటుపోయి తీసిన తీసిన సార్, నేను నేను తీసిన సార్.
నేను చేసుకున్న వీడియో చూసినా నేను కనుక్కుంటావే నీకు
సరే సార్, మీకు ఏ రైట్ ఉందో వాడిని తీసుకుపోగలుగుతారు కదా, వాడిని ఏ రైట్ ఏ సెక్షన్ ప్రకారంగా తీసుకుపోతారో చెప్పి తీసుకుపోరు.
అదే మరి నేనే
సరే సార్, చెప్పి తీసుకుపోరు, తీసుకుపోతా అంటారు కదా, తీసుకుపో.
సార్. వాళ్ళు రారంట సార్.
ఏం చేస్తారో చేస్తారు, చంపుతారా చంపండి, మేము ఇళ్ళనే కూర్చుంటాం, మేము రాం.
సరే, ఇల్లు ఇల్లు ఉండకూడదు, వెళ్ళిపోండి.
మేము ఉంటాం ఇళ్ళనే.
వాళ్ళు కూడా గింజలు పెడుతురు. ఇది అది రెండు ఎనిమిది ఎకరాలు పెట్టు, వాళ్ళని పంపి మేము కూడా పోతాం.
ఎవరు గింజలు పెడుతున్నారు?
కరువు గింజలు పెడుతూనే
అది ఇది రెండు ఎకరాలు రెండు ఎకరాలు పెట్టు సార్, ఉమ్మడి ఆస్తి ఎనిమిది ఎకరాలు మొత్తం అల్ల పోతాం ఇల్ల పోతాం.
సార్, మేము కూడా వెళ్ళిపోతాం.
వాళ్ళు ఎందుకు గింజలు పెట్టడానికి వస్తారు సార్? పంచాయతీలు ఉన్న దాంట్లో
అది డిస్టర్బెన్స్.
డిస్రెస్పెక్ట్ రెస్పెక్టివ్ మాట్లాడట్లేదు సార్,
అంతా
అది అది కూడా మీ అది అది
వాళ్ళని కూడా ఆపండి
అది ఇది రెండు ఎనిమిది ఎకరాలు
కూడా మీ
మీరు వెళ్ళ అందరిని పంపించేయండి, ఒక్కరు వెళ్తాం, అందరం వెళ్ళిపోతాం,
వాళ్ళని పంపించండి, మేము కూడా వెళ్తాం ఇమీడియట్లీ. వెళ్ళకపోతే అన్నాడు.
ఓకే, మంచి సార్ సార్ మంచి.
అందరం వెళ్ళిపోతాం సార్. మేమేం డిస్ప్రే రెస్పెక్టివ్గా మేమేం మాట్లాడట్లేదు సార్. మీరు వాళ్ళని కూడా ఆపండి, అందరిని వెళ్ళిపోమనండి, మేము కూడా వెళ్ళేసి వస్తాం.
బాబా, అది మీదా?
అంతా పత్తలే ఉన్న
ఉమ్మడి ఆస్తి మొత్తం పంచాయతీలలో ఉంది, మొత్తం ఆపు.
అంతా మా అన్ని మావే.
ఓ అంతా మీదే
వస్తాం పో.
సార్, మాది ఆపితే అది ఆపాల్సిందే. మొత్తం ఎనిమిది ఎకరాలు
నువ్వు వీడియో బంద్ చేయి బాబా, పద్ధతి కాదు. బంద్ చేయి నువ్వు ఫస్ట్.
సార్. నా ఇష్టం సార్, నేను వీడియో తీసుకుంటా. మీకు ఎందుకు సార్ భయం? ఎందుకు సార్?
తీసుకోకూడదు
సార్ మీరు మీ డ్యూటీ మీరు చేసుకుంటే భయం ఎందుకు సార్ మీకు?
నువ్వు అటు తీయ తీసుకోవద్దు, అటు తీయకూడదు వీడియో.
మీ డ్యూటీ మీరు చేసుకోండి సార్, నా డ్యూటీ నేను చేసుకో, మీ డ్యూటీ మీరు చేసుకోండి. మేము తప్పుగా మాట్లాడుతున్నాను, మీ ఇష్టం సార్, నేనేం మాట్లాడను మీతో.
నేను డ్యూటీ చేసుకుంటూ వచ్చినా కానీ ఓకే, మీ కరెక్టే కానీ ఇప్పుడు డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ రెండు డిస్ప్యూట్లోనే ఉన్నాయంట కదా.
మాకు కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, మాట్లాడుతున్నానే రమ్మంటున్నారు. ఎవిడెన్స్ ఉన్నాయి మాకు కూడా, మేము కూడా చూపిస్తాం.
తీసుకురా, నీకు ఎవిడెన్స్ ఉందా? నీ అయ్య సంపాదించినా, నీ నీ తాత సంపాదించినా, నీ మోడు సంపాదించిన తీసుకురా, తీసుకురా.
నా మామ సంపాదించావు.
నీ మామ సంపాదించి తీసుకురా.
అదే
ఏ ఏం వీడియో తీస్తున్నారా? ఏయ్ ఏం వీడియో తీస్తున్నారా? ఏయ్
చూడండి సార్.
బాబాయ్ కన్వర్ట్ బాబాయ్ ఇట్లా చెప్పిర్రు నాన్న వస్తురు వాళ్ళు కూడా.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు మనల్ని తీసుకొని పోతారన్న.
వాళ్ళు రావద్దు, ఫీల్డ్ మీదకి రావద్దు కావాలి.
కానీ
సార్ ఏ విషయంలో వస్తారు మీరు? సివిల్ విషయంలో ఎందుకు వస్తారు? ఏ తీ వీడియో సోషల్ మీడియా హల్చల్ కావాలి. ఏ గుర్తుపెట్టుకో.
అయిపోయా, నీ పని అయిపోయింది. నేను ఏడ పెట్టాలో ఆడ పెడతా, నువ్వేం చేసుకున్నావు చేసుకో. సార్ తో మాట్లాడితే నువ్వు ఫీల్డ్ మీకు ఎందుకు దిగుతావు? ఎంఆర్ఓ ఎంఆర్ఓ విఆర్ఓ, నువ్వు ఫీల్డ్ మీకు ఎందుకు వస్తావు?
హేమచందర్ నాయక్, అర్థమైందా? హేమచందర్ నాయక్ అనే వ్యక్తి సివిల్ కేసులలో
విష్ణుమూర్తి కొడుకు సార్, పెద్ద కొడుకు.
కృష్ణమూర్తి పెద్ద కొడుక
పెద్ద కొడుకు చిన్న కొడుకు వీడియో తీస్తుంది సార్. మీరు సివిల్ మ్యాటర్ మామూలు
బండి మీద వేసుకోరా కృష్ణమూర్తి గారు పెద్ద కొడుకుని వేసుకోరా బండి మీద, ఇండివిజువల్ వేసుకోరా చూద్దాం ఏం చేస్తున్నాడు.
సార్. సార్
బండి మీద వేసుకోరా.
మంచి సార్.
సార్ ఏ విషయంలో వస్తారు మీరు? సివిల్ విషయంలో ఎందుకు ఏ తీ వీడియో తీ. సోషల్ మీడియా హల్చల్ కావాలి. ఏ గుర్తుపెట్టుకో.
అయిపోయా, నీ పని అయిపోయింది. నేను ఏడ పెట్టాలో ఆడ పెడతా. నువ్వేం చేసుకున్నావు చేసుకో.
బాబాయ్ హనుమంత్ బాబాయ్ ఇట్లా చెప్పిండ్రు నాన్న వత్తురు వాళ్ళు కూడా.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు మనల్ని తీసుకొని పోతారన్న.
వాళ్ళు రావద్దు, ఫీల్డ్ మీదకి రావద్దు కావాలి.
కానీ.
ఏయ్, ఏం వీడియో తీస్తున్నారా? ఏయ్, ఏం వీడియో తీస్తున్నారా? ఏయ్, ఆగు, ఆగు, ఆగు.
చూడండి సార్. ఏయ్, ఏయ్.